దేవా నానమ్మ కథలోకి ఎంట్రీ ఇచ్చినప్పటి నుంచి దేవా మిథునాల మధ్య సీన్స్ అయితే అన్నీ చాలా బాగుంటున్నాయి. అంతేకాదు ట్విస్ట్లు కూడా అదిరిపోతున్నాయి అన్నమాట. ఇప్పుడు ఏకంగా భాను మిథునని ఏడిపిద్దాం అనుకుంటుందా, కింద పడేసి నడుము విరక్కొట్టేద్దాం అనుకుంటుంది. కానీ అది కూడా ప్లస్ పాయింట్ చేసుకొని మిథున దేవాకి దగ్గర అయ్యే ప్రయత్నం చేస్తుందన్నమాట. ఇదేంటి వీళ్ళిద్దరు నేనే కలిపేటట్టున్నాను కదా, వీళ్ళ బంధాన్ని ఇంకా పెంచుతున్నట్టున్నాను కదా, దాన్ని పడగొట్టి నడుము విరగొట్టేద్దాం అనుకుంటే వాళ్ళిద్దరిని ఇంకా కలిపేస్తున్నాను కదా అని అయితే అనుకుంటూ ఉంటుంది. అయితే మిథున కావాలనే కాలు నొప్పి, అయ్యో నేను నడవలేకపోతున్నాను, అడుగు తీసి అడుగు పెట్టలేకపోతున్నాను, ప్రాణం పోతున్నట్టుగా ఉంది అంటే ఇక దేవానే ఎత్తుకొని మరి బండి దగ్గరికి తీసుకొని వెళ్తాడనమాట. ఆ సీన్ కాస్త పురుషోత్తం చూస్తాడు. వీళ్ళిద్దరిని ఎలా విడగొట్టాలరా బాబోయ్ అనుకుంటూ ఉంటే వీళ్ళిద్దరు ఇంకా అయస్కాంతంలాగా అతుక్కుపోయి ఉన్నారే, వీళ్ళిద్దరిని ఎలా విడగొట్టాలి అన్నట్టు ఆలోచిస్తూ ఉంటే ఇక మిథున ఇంటికి వెళ్ళిన తర్వాత బామ్మ చెప్పారు కదా వంట నువ్వే చేయాలి అని. అయితే మిథున అందరికీ నచ్చేలాగా నా వంట ఉండాలి, ఇష్టపడి చేశాను, ఇష్టంతో చేశాను, అందరు తినేలాగా, ముఖ్యంగా మామయ్య గారు కూడా అన్నట్టు చెప్తుంది అనమాట. అందరికీ వడ్డిస్తుంది. ఇక సత్యమూర్తికి కూడా వడ్డించాలా వద్దా అన్నట్టు కర్రీ పట్టుకొని చూస్తూ ఉంటే ఇక బేబమ్మ చెప్పడంతో ఏంట్రా అలా ఉన్నావు, నీకు వెయ్యాలా వద్దో చెప్పు అని అనడంతో ఇక సరే అంటాడు. చూసావా శారదా టైం ఎలా ఉందో, ఆ అమ్మాయికి కనీసం ఒక ముద్ద ఇంట్లో అన్నం కూడా పెట్టలేదు మనము, కానీ ఇప్పుడు ఆ అమ్మాయే తన చేతులతో వండి మనకు వడ్డిస్తుంది అని అయితే చెప్తూ ఉంటే దేవుడి నిర్ణయం ఇదేనేమోనండి అన్నట్టు కౌంటర్ ఇస్తుంది అనమాట. ఇంకా ఆ తర్వాతే అసలు ట్విస్ట్, దేవా మిథునలు ఇద్దరు ఒకరికొకరు తినిపించుకోవాలి అది బేబమ్మ చెప్తుంది. నీ భార్య ఇంటిల్లి పాదికి కష్టపడిపోయి వంట చేసింది కదా, అందరికీ వడ్డించింది కదా, మరి తనకి ప్రేమతో ఒక ముద్ద తినిపించకపోతే ఎలారా అని చెప్పని దేవాన్ని తినిపించమంటుంది. అలాగే మిథునాన్ని కూడా. మిథున చాలా ఇష్టంగా తినిపిస్తుంది, కానీ దేవ మాత్రం చిరాగ్గా మొహం పెట్టి తినిపిస్తుంటాడు. ఇక ఈ జంటను చూసిన బేబమ్మ అయితే మీ ఇద్దరు పిల్లా పాపలతో కలకాలం ఇలాగే ఉండాలిరా, ఇదేరా నా కోరిక అని అయితే వాళ్ళిద్దరిని అలా ఉండాలని ఆశీర్వదిస్తుంది అనమాట. అలా ఉండాలని మనం కూడా కోరుకుందాం.